మరి ఇకపోతే పార్టీ అధ్యక్షుడిగా నన్ను వ్యక్తిగతంగా విమర్శించాడు మంత్రి గారు. మరి చాలా హాస్యాస్పదం. ఒక సినిమాలో విలన్లాగా ఒక నవ్వు నవ్వి బుల్లానియా ఆహా ఆహా ఓహో అని ఒక నవ్వు నవ్వి అంత స్థాయి లేనోడు అది ఇదని ఆయన విమర్శించాడు. ఒకటే కరెక్టే, ఆయన మాటకి మేము ఒప్పుకుంటాం. నాది కౌన్సిలర్ స్థాయి, ఆయన రాష్ట్ర మంత్రి స్థాయి. నాలుగు నెలల క్రితం ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి రాష్ట్ర ఎమ్మెల్యేగా అయ్యి మంత్రి అవ్వకముందు ఆయన స్థాయి రాజకీయంగా నాకన్నా చిన్నది. కానీ ఆయనకు అదృష్టం ఏదో కలిసి వచ్చింది, భగవంతుడు ఏదో కలిసి కలిసి వచ్చింది, భగవంతుడి దగ్గర యొక్క ఆశీస్సుల వల్ల అది నిలబెట్టుకోలేక విచిత్రమైనటువంటి వితండవాదన రాజకీయాల్లో కులాలు మతాలు ఈర్ష్య ద్వేషాలు మిళితం చేసి మంత్రిగా రాగద్వేషాలకి పనిచేయాల్సినటువంటి వ్యక్తి కానీ వాటికి అతీతంగా విషపు ప్రచారాలకి, అదేవిధంగా భౌతికమైనటువంటి దాడులు చేయించడానికి ఒక ప్రచార మాధ్యమాల్లో వికృతమైనటువంటి వ్యక్తులతోటి ఈ యొక్క పోస్టులు పెట్టేదానికి పనిచేస్తున్నాడు తప్ప ఆయనకి ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియో కార్మిక శాఖకి న్యాయం చేసే విధంగా కానీ ఆయన నమ్ముకుని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఏ విధమైనటువంటి ఉపయోగపడిన విధంగా మరి ఆయన ఈ రోజున ఆ యొక్క శాఖను నిర్వహిస్తా ఉన్నారు. ఆయన తెలియనట్టుగా స్థాయి లేనట్టుగా చెప్పడం చెప్పాడు కాబట్టి నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా ఉన్నాను. మరి ఆయన తాతగారు వాసంశెట్టి సత్యరాజు గారు ఇండిపెండెంట్గా కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు మా కుటుంబం వాళ్ళకి అండగా నిలబడి ఆయన గెలుపుకి ఆ రోజునటువంటి కుడుపూడి ప్రభాకర్ రావు గారిని, కుడుపూడి చిట్టబ్బాయి గారిని వ్యతిరేకించి ఈయన ఈయన కుటుంబం తరపున నిలబడి ఈయన గెలుపులో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి సంసాని బ్రదర్స్ కుటుంబంలో ఈ బుల్లినాని అని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా Gada Mangaiah S C S T case మీ కుటుంబ సభ్యుల మీద పెట్టినప్పుడు మరి ఈ బుల్లినాని వచ్చి మీకు అండగా నిలబడ్డాడు. ఆ ఎస్సీ ఎస్టీ కేసు విషయంలో మీ వెంట అండగా నిలబడి కాకినాడ ఎస్పీ గారి ఆఫీస్ వరకు వచ్చి మీకు అండగా నిలబడిన వ్యక్తి ఈ బుల్లినాని అని ఒక్కసారి సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్నగా ఉంటాయి గొడవలు. ఆ విధంగా మీ ఇంట్లో కూడా మీ విషయంలో కొన్ని గొడవలు ఉన్నాయి. ఆ విషయంలో మీరు కొంత ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు మీ తండ్రి గారు మిమ్మల్ని విస్మరించారని మీరు స్లీపింగ్ ట్యాబ్లెట్లు మింగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజున మీకు ఉన్నటువంటి ఆర్థిక వ్యవహారాలను పక్కన పెట్టి అప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేసినందుకు మనస్తాపంతో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగారని చెప్పి ఒక కట్టు కథ అల్లిన దాంట్లో మీ తండ్రి గారు మీకు ముఖ్య అనుచరుడు సత్రుషి వాళ్ళకండగా ఈ బుల్లినాని ఉన్నాడన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను.
కిందకి చెయ్యి కిందకి.
ఆ రోజున మీరు సూసైడ్ చేసుకున్నారు, అది పోలీసు వారి మీద నెపం నెట్టారు. మరి ఆ విషయంలో అప్పటి హోమ్ మినిస్టర్ రాజప్ప గారి దగ్గరికి, డిఎస్పి వెంకయ్య గారి దగ్గరికి ప్రతి విషయంలో మీ వెన్నంటి ఉన్నాడు ఈ బుల్లినాని. ఈ బుల్లినాని ఈవేళ మీకు ఎవడో తెలియని స్థితికి మీరు ఎదిగిపోయారు, చాలా సంతోషం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకోటి ఏంటంటే, మాకు వ్యాపార పరంగా నన్ను ఏదో తణుకు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టానని చెప్తా ఉన్నాం. నాకు వ్యాపార పరంగా నా డీలర్కి నాకు మధ్య ఒక బ్రోకరు డీలర్కి ఇవ్వాల్సిన డబ్బు పర్సనల్ అకౌంట్లో కొట్టించుకున్న విషయాన్ని ఆ పంచాయతీ మా మధ్య తేలక నేను నాలుగున్నర లక్షల రూపాయలు అతనికి ఇవ్వాల్సి వస్తే అతను ముప్పై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. మధ్యరకంగా బ్రోకరు మరి ఈ యొక్క డబ్బుని మిస్లీడ్ చేశాడు. మరి ఇతను నా మీద తాలూకా తణుకు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించి ముప్పై లక్షలు వసూలు చేయించాలని పోలీసు అధికారుల మీద ఒత్తిడి చేసినప్పుడు నేను కూడా నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేసి నా యొక్క రికార్డులను మొత్తం అకౌంట్స్ని అంతా కూడా తణుకు పోలీస్ స్టేషన్లో పెడితే అప్పుడు పోలీస్ అధికారులు నా పక్షాన న్యాయం ఉందని చెప్పి నేను ఇవ్వాల్సిన నాలుగున్నర లక్షలే నేను ఇస్తానంటే ఆ క్షణాన్ని నా చేత ఇప్పించి ఆ రకంగా ఇతను నాకు అపకారం చేయబోయి ఉపకారం చేసినట్టు సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈయన నాకు బాగా ఎక్కడ పరిచయం అంటే, ఇతను అమలాపురంలో రియల్ ఎస్టేట్లో మధ్యవర్తిత్వం వహించేవాడు. అంటే మంత్రిగా ఉన్నాడు కాబట్టి నేను మధ్యవర్తి అని గౌరవమైన పదం వాడుతూ ఉన్నాను. రియల్ ఎస్టేట్లో ఇతను మధ్యవర్తిగా నాకు పరిచయం. ఇతను స్థలాలు సేకరించి అందరికీ ఇచ్చిన దానిలో మాకు కూడా కొన్ని స్థలాలు ఇవ్వడం జరిగింది. మేము డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ వేసేవాళ్ళం. ఈ యొక్క పెద్ద మనిషి అనాథరైజ్డ్ లేఅవుట్లు ఈ చుట్టుపక్కల వేసి ప్రభుత్వానికి ఆర్థికంగా విపరీతమైనటువంటి నష్టాన్ని చేకూర్చాడు. ఈ రోజుకి కూడా అమలాపురం పరిసరాల్లో సుమారు యాభై అరవై లేఅవుట్లు ఈ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి అనాథరైజ్డ్ లేఅవుట్లు వేసి ప్రభుత్వాల్ని ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఈయన. ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి జిల్లా పరిషత్ హై స్కూల్లో కోటి రూపాయల నిధులు నేను మోసగించి చేశానని చెప్పడం జరిగింది. చాలా హాస్యాస్పదం. మంత్రిగా జిల్లా పరిషత్ హై స్కూల్కి మున్సిపల్ కౌన్సిలర్కి ఏంటి సంబంధం?
మంత్రిగా ఈ యొక్క డిపార్ట్మెంట్లు ఎగ్జిక్యూషన్ ఎవరు చేస్తారో, టెండర్లు ఎవరు చేస్తారు, కాంట్రాక్టర్లు ఉంటారో, దీనికి టెక్నికల్ శాంక్షన్లు ఉంటాయి. ఇంత వ్యవస్థ ప్రభుత్వం నడుపుతుండగా కోటి రూపాయలు నేను ఏ రకంగా పట్టుకుపోతాను కౌన్సిలర్గా అవగాహన లేనటువంటి ఈ వ్యక్తి మరి క్యాబినెట్లో ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈయన మంత్రిగా అయిన తర్వాత బినామీలతోటి ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేసుకుని కొన్న స్థలాలను కబ్జా చేసే విధంగా బినామీలతోటి ఇతను చేస్తున్నాడు. దానికి ఉదాహరణగా నేను చెప్తా ఉన్నాను, కామనగూరు పంచాయతీలో ఒక రాజుగారి స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం ఈ మధ్యకాలంలో జరిగింది. మరి రాజుగారు దమ్మున్నవాడు కాబట్టి, సమర్థుడు కాబట్టి వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడి ద్వారా ఎస్పీ గారికి చెప్పించుకుని మరి దాని నుంచి మరి బయటపడిన సంఘటన. మరి అదేవిధంగా సిరిపెల్లో సిరిపెల్ల గ్రామంలో చప్పిడి సత్యనారాయణ మా సంఘ సోదరుడు రెండు వందల ఇరవై నాలుగు బై నాలుగు ఏ సర్వే నంబర్లో మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు కోర్టు కేసులో తగులో ఉండగా ఇతను బినామీలు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని దాన్ని కబ్జా చేసే విధంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మంత్రిగా ఇన్ని అక్రమాలు చేస్తూ ఈ గురువింద గింజ తన కింద ఉన్నటువంటి నలుపుని చూసుకోకుండా ఎదుటి వాళ్ళని చూసి నవ్వుతుందట. ఆ విధంగా మరి ఇతను ఇతను ప్రవర్తన ఉందని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మేము ఇతన్ని వ్యక్తిగతంగా ఏ విధంగా రోజు కూడా స్టార్ట్ చేయలే, ఏ ఏ విధంగా కూడా ఇతన్ని టార్గెట్ చేయలే. కానీ అతనే వ్యక్తిగతంగా మా మీదకి వ్యక్తిగతంగా అతను ఏ విధంగా మరి మాట్లాడుతున్నాడో, ఏ రకంగా ఎలాగ అతనికి మనసు వస్తుందో కూడా మాకు తెలియట్లేదు. మరి ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరి ఈయనకి చెప్పాలి, మా కులస్తుడిగా, శెట్టిబలిజ కులస్తుడిగా ఇతనికి టిక్కెట్ ఇచ్చారు, శెట్టిబలిజ కులస్తుడిగా ఇతనికి మంత్రి ఇచ్చారు, శెట్టిబలిజ కులస్తుల మీద ఇతను ఈ విధంగా విరుచుకుపడటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి నిన్న ప్రెస్ మీట్లో నాకు ఇరవై ఐదో ర్యాంక్ వచ్చింది, నా తండ్రి నా తాత నన్ను ఏమన్నా నేను పడతాను, మీకేంటి బాధ, ఫైల్ క్లియర్ చేయడం లేట్ అవుతుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఫైల్ క్లియర్ చేయడం ఎందుకు లేట్ అవుతుంది అంటే మీ యొక్క అనుచరులు పర్సంటేజ్ సెటిల్ చేయకపోవడం మీద ఆ ఫైల్ క్లియరెన్స్ క్లియరెన్స్ అవ్వట్లేదని చెప్పి సందర్భంగా నేను ఆరోపిస్తా ఉన్నాను. మరి కుటుంబం కుటుంబం ఫ్యామిలీ ప్యాకేజ్ కౌంటర్లు పెట్టేశారు అవినీతిలో, తిరుపతి లెటర్లు కూడా అమ్మేసుకుంటా ఉన్నారు. మీరు శెట్టి బలిజ కులంలో ఏ శాసనసభ్యుడు, ఏ మంత్రి కూడా ఇంత దిగజారి అవినీతి చేసిన దాఖలా ఎక్కడ లేదు. మీరు మమ్మల్ని అవినీతి పరులు జలగల్లా పట్టుకుని తినేస్తున్నారని అంటాం, గుమ్మడికాయల దొంగ భుజాలు తొడుక్కున్నట్టుగా ఉంది. గురువింద గింజ తన నలుపుని తెలుసుకోకుండా మాట్లాడుతున్నట్టుగా ఉంది. మరి ఈ విధంగా కోటిపల్లి రేవులో ఇసుక మొత్తం లేపి మట్టి కనిపించే విధంగా మొత్తం ఇసుకను దోచుకున్నటువంటి శాసనసభ్యుడు, మంత్రి ఆ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో మొదటిసారిగా మీరే. గోదావరి తల్లి గర్భశోకం రోధిస్తూ ఉంది మౌనంగా. అంత దారుణంగా ఇసుకను దోచేసినటువంటి శాసనసభ్యుడు, మంత్రివర్యులు మీరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వర్తిగా పేరుగాంచినటువంటి మీరు అవినీతి విషయంలోనూ మమ్మల్ని కామెంట్ చేయటం అన్నది చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మేము ఒక్కటి చెప్తా ఉన్నాను, జిల్లా పరిషత్ హై స్కూల్లో కోటి రూపాయల నిధులు మేము దుర్వినియోగం చేశామని, అమలాపురం నియోజకవర్గంలో పట్టణంలో మేము ఏదైనా అవినీతి చేశామని, మా కుటుంబంలో ఏ ఒక్కరైనా నలుగురు ఐదుగురు కౌన్సిలర్గా చేశారు, ఎవరైనా సరే అవినీతి చేశామని నువ్వు నిరూపించగలిగితే నీ చెప్పు మా మెల్లో కట్టుకుంటాం, లేదంటే మా చెప్పు నువ్వు నీ మెల్లో కట్టుకో. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నువ్వు భారీ అవినీతి పరుడివి, మా కౌన్సిలర్లందరూ కూడా నువ్వు విప్పటం గ్రామంలో ఇల్లు ఇస్తా ఉన్నావు, ఆ విప్పటం నాకు ఆ రహస్యం ఏంటో మాకు తెలియాలి. అక్కడ ఏమైనా భారీ స్కామ్ చేసావా, ఏదైనా ఇల్లు కట్టావా, ఏంటిది అన్నది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఒక్కసారి చెప్తా ఉన్నాను, దరిద్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా పార్టీలో అనతి కాలంలోనే అధోగతి పాలవుతుంది. నువ్వు ఎక్కడున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, ఇక్కడ అందరికీ గొడవలు పెట్టేసావు, తంట్లు పెట్టేసావు, కులాల మధ్య చిచ్చులు పెట్టేసావు, అన్నీ అయిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళావు, అక్కడ అందరికీ కూడా తంట్లు గొడవలు, ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నావు. నువ్వు ఎక్కడున్నా కూడా ఇదే విధమైనటువంటి వ్యక్తిత్వం అనేది ఇది ఒక్కసారి కూటమి ప్రభుత్వం గ్రహించుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే మున్సిపాలిటీలో మేము అవినీతి పరులం అయితే, మేము జలగలం అయితే, మీ శాసనసభ్యుడు ఇక్కడ అయితపోతుల ఆనందరావు గారు ఉన్నారు, ఎంక్వైరీ చేయించండి. ఈ యొక్క పది మంది కౌన్సిలర్లు ఉన్నారు మీ మీ పార్టీ తరఫున, కూటమి తరఫున, ఏ ఒక్కరినైనా సరే మేము అవినీతి పరులను నిరూపించమనండి. నువ్వెక్కడో రామచంద్రపురం నుంచి వచ్చి అమలాపురం నియోజకవర్గం అమలాపురంలో శాసనసభ్యుడు ఆనందరావు ఉండగా నీకు పనేంటి? అది నువ్వు పార్టీ లైన్ దాటుతున్నావు, మీ పార్టీ లైన్ని నువ్వు గుర్తెరిగి నడుచుకో, అక్కడ గౌరవం సంపాదించుకొని సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా.